మళ్ళీ స్వాగతం. మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడగనివ్వండి. ప్రస్తుతం మీరు ఎన్ని పాస్వర్డ్లు గుర్తుపెట్టుకోవాల్సి వస్తోంది? 10, 20 లేక అంతకంటే ఎక్కువేనా? మీరు ఎప్పుడైనా ఆఫీస్ పని మొదలు పెట్టబోతుంటే ఈమెయిల్ లాక్ అవ్వడం, తరువాత ప్రాజెక్ట్ టూల్స్ ఓపెన్ కాకపోవడం, మళ్ళీ HR portal login అవ్వాల్సి రావడం, ఇలాంటివి జరిగాయా? ఆ విసుగునే మనం Password Fatigue అంటాం. ఇది విసుగు తెప్పిస్తుంది మరియు సెక్యూరిటీ పరంగా అంత మంచిది కాదు. ఈ రోజు మనం దాదాపు ప్రతి మోడ్రన్ కంపెనీ వాడే పరిష్కారం గురించి తెలుసుకుందాం. అదే సింగిల్ సైనాన్ లేదా క్లుప్తంగా SSO. అసలు ఈ SSO అంటే ఏమిటి? ఐడెంటిటీ మరియు యాక్సెస్ మేనేజ్మెంట్ ప్రపంచంలో ఇదొక User Authentication సర్వీస్. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సురక్షితమైన బిల్డింగ్కు ఉండే యూనివర్సల్ కీ కార్డ్ లాగా ఊహించుకోండి. SSO లేకపోతే మీకు మెయిన్ డోర్కి ఒక కీ, జిమ్కి ఒక కోడ్, క్యాంటీన్కి మరో కీ కావాలి. కానీ మీ దగ్గర ఒకే ఒక్క ఐడి కార్డు ఉంటుంది. మెయిన్ డోర్ దగ్గర ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు, సిస్టమ్ మిమ్మల్ని గుర్తిస్తుంది. ఆ మొదటి చెకింగ్ని నమ్మి జిమ్ మరియు క్యాంటీన్ డోర్లు ఆటోమేటిక్గా తెరుచుకుంటాయి. ఇప్పుడు కాస్త టెక్నికల్ విషయాలు చూద్దాం, కానీ సింపుల్గానే చెబుతాను. పాస్వర్డ్ లేకుండా యాప్కి మీరు మీరేనని ఎలా తెలుస్తుంది? ఇది ముగ్గురి మీద ఆధారపడి ఉంటుంది: మీరు, మీరు వాడే యాప్ మరియు Identity Provider. మీరు జూమ్ ఓపెన్ చేసినప్పుడు అది పాస్వర్డ్ అడగదు. బదులుగా మిమ్మల్ని మీ Identity Provider దగ్గరికి పంపిస్తుంది. అక్కడ మీ వివరాలు చెక్ చేశాక ఒక సురక్షితమైన Digital Token జనరేట్ అవుతుంది. ఒక డిజిటల్ పాస్పోర్ట్ స్టాంప్ లాంటిది అన్నమాట. జూమ్ ఆ టోకెన్ను నమ్మి మిమ్మల్ని లోపలికి అనుమతిస్తుంది. ఇదంతా క్షణాల్లో జరిగిపోతుంది. నిజానికి మీరు ఈ టెక్నాలజీని తెలియకుండానే ప్రతిరోజూ వాడుతున్నారు. మీరు గమనించారా? మీరు లో లాగిన్ అయితే ఆటోమేటిక్గా యూట్యూబ్ మరియు గూగుల్లో కూడా లాగిన్ అయిపోతారు. SSO పని చేయడం అంటే ఇదే. లేదా ఏదైనా కొత్త వెబ్సైట్లో కంటిన్యూ విత్ ఫేస్బుక్ లేదా లాగిన్ విత్ యాపిల్ అనే బటన్ ఎప్పుడైనా క్లిక్ చేశారా? అదే సోషల్ SSO. అక్కడ మీరు కొత్త పాస్వర్డ్ సృష్టించలేదు, కేవలం మీకు నమ్మకమున్న అకౌంట్ ద్వారా లాగిన్ అయ్యారు. బిజినెస్లకు ఇది ఎందుకు అంత ముఖ్యం? ప్రధానంగా రెండు కారణాలు: సెక్యూరిటీ మరియు స్పీడ్. 10 బలహీనమైన పాస్వర్డ్లను పేపర్ల మీద రాసుకునే బదులు యూజర్లు ఒక్క బలమైన పాస్వర్డ్ గుర్తుపెట్టుకుంటే చాలు. అయితే ఇందులో ఒక చిన్న రిస్క్ ఉంది. హ్యాకర్ మీ ఆ ఒక్క SSO పాస్వర్డ్ను దొంగిలిస్తే మీ అన్ని అకౌంట్స్ ప్రమాదంలో పడతాయి. అందుకే ఆ ఒక్క కీని సురక్షితంగా ఉంచడానికి ఎప్పుడూ MFA అంటే మల్టీఫ్యాక్టర్ అథెంటికేషన్తో కలిపి వాడుతారు. SSO అనేది యాక్సెస్ను సులభం, సురక్షితం మరియు స్మార్ట్గా మారుస్తుంది. ఇది వాడుకలో సౌలభ్యం మరియు IT సెక్యూరిటీకి మధ్య వారధి లాంటిది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.